చాలా మందండి మాకు నిద్ర పట్టట్లేదు, దానికి ఏం చేయాలని అడుగుతున్నారండి. ఈ నిద్ర పట్టకపోవడంకి చాలా కారణాలు ఉంటాయండి. అవి ఏంటంటే చాలా మందికండి కొన్ని రకాల వైరస్ ఇన్ఫెక్షన్ వస్తాయండి. ఆ వైరస్‌లు వల్ల మీకు బ్రెయిన్‌లో కెమికల్స్ తేడా వస్తుందండి. దానివల్ల నిద్ర పట్టదు చాలా మందికి. ఇవే కాకుండా మీ స్ట్రెస్ ఎక్కువైనా, యాంగ్జైటీ ఎక్కువైనా, రోజు ఓ టైంకి పడుకోకపోయినా, ఫోన్ ఎక్కువ చూసినా, మీకు శరీరంలో ఎక్కడైనా తీవ్రమైన నొప్పులున్నా, ఆస్మా ఉన్నా, గ్యాస్ట్రిక్ సమస్య ఉన్నా, కీళ్ళ నొప్పులున్నా, గుండె జబ్బులున్నా మీకు నిద్ర పట్టదండి. ఇంకా మీకు డిప్రెషన్ ఉన్నా, యాంగ్జైటీ ఉన్నా, కాఫీ ఎక్కువ తాగినా, టీ ఎక్కువ తాగినా, మద్యం ఎక్కువ తాగినా, మీరేమైనా ప్రెగ్నెంట్ అయినా, మెనోపాజ్‌లో ఉన్నా, మీకేమైనా మెన్సెస్ సంబంధించిన సమస్యలున్నా, పార్కిన్సన్స్ జబ్బున్నా, ఆల్జీమర్స్ జబ్బున్నా కూడా మీకు నిద్ర పట్టదండి. అయితే ఈ నిద్ర పట్టకపోవడం మనం ఏంటంటే మీకు దేనివల్ల వస్తుంది, దానికి కారణం కనిపెట్టి ఆ కారణాన్ని ట్రీట్ చేస్తే మీకు ఈ జబ్బు ఇట్టే తగ్గిపోద్దండి. అయితే వీటికి మీ వైద్యం ఏం చేస్తామంటే రోజు ఓ టైం పడుకుని ఒక టైంకి లెగాలండి. ఫర్ ఎగ్జాంపుల్ రోజు 10కి పడుకుని పొద్దున్న 6కి లెగండి. మీరు పడుకునే సమయానికి ఒక గంట ముందు దయచేసి ఫోన్లు గాని, టీవీలు గాని చూడకూడదండి. మీరు పడుకునే రూమ్ కూడా చీకటిగా, కూల్‌గా, క్వైట్‌గా ఉండాలండి. చాలా మంది బెడ్ ల్యాంప్స్ వాడతారండి. బెడ్ ల్యాంప్ కూడా ఉండకూడదండి. మొత్తం చెమ్మ చీకటి ఉండాలండి రూమ్ అంతా. పడుకునే ముందు కాఫీ గాని, టీ గాని బాగా ఎక్కువగా తినడం గాని ఇలాంటివి చేయకూడదండి. పడుకునే ముందు రిలాక్సింగ్ యాక్టివిటీస్ అంటే రీడింగు, మెడిటేషన్ ఇలాంటివి చేసుకోవాలండి. ఇంకా మేము కాగ్నిటివ్ బిహేవియరల్ థెరపీ చేస్తామండి. కొన్ని రకాల మందులు ఇస్తామండి. మెలటోనిన్, యాంటీహిస్టమిన్స్, జాల్పిడమ్, ఎస్జోపిక్లోను, రెమిల్టియాను ఇలాంటి మందులు వాడతామండి. అయితే ఎప్పుడు మీకు నిద్ర పట్టకపోవటం దానికి కారణం కనిపెట్టి ఆ కారణం ట్రీట్ చేస్తే మీకు ఈ జబ్బు ఇట్టే తగ్గిపోద్దండి. అయితే కొంతమంది ఇది న్యాచురల్‌గా తగ్గాలంటే ఏం చేయాలని అడుగుతారండి. నేను దానికి ఒక మంచి హెర్బల్ టీ చెప్తానండి. మీరు గిన్నెలో 2 గ్లాసులు నీళ్ళు పోసి, మనకి చామంతి పువ్వు ఉంటది కదండీ! ఆ చామంతి పువ్వు రేకలు ఉంటాయి కదండీ! ఒక 4 రేకలు ఆ గిన్నెలో ఏసి 15 నిమిషాలు బాయిల్ చేసి చల్లారిపోయిన తర్వాత ఒక టీ స్పూన్ తేనె వేసుకుని తాగండి. మీ నిద్ర బాగా పట్టేస్తదండి. ఇదే కాకుండా మెడిటేషన్ చేయండి. డీప్ బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయండి. మంచి మ్యూజిక్ వినండి. యోగా చేయండి. ఎక్సర్సైజ్ చేయండి. రోజు ఎండలో గంట రెండు అలసిపోయి నిద్ర వచ్చేస్తది. పడుకునే ముందు వేడి నీళ్ళతో స్నానం చేయండి. ఇవన్నీ చేస్తే మీ నిద్ర చాలా ఈజీగా పట్టేస్తది. అయితే డాక్టర్ గారిని ఎప్పుడు కలవాలి? ఇయన్నీ చేసినా కూడా మీకు నిద్ర పట్టకపోతే, లేదా పొద్దున్న చాలా టైట్‌గా, నీరసంగా అనిపించినా, మీకు ఈ నిద్ర పట్టకపోవడంతో పాటు మీకు యాంగ్జైటీ ఉన్నా, డిప్రెషన్ ఉన్నా, వేరే ఆరోగ్య సమస్యలున్నా డాక్టర్ గారిని కలవండి. మరింత సమాచారం కోసం కింద కామెంట్ సెక్షన్ చూడండి.